వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా. వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా. నా మనసు నీ నీడలో వదిలేసి వెళుతున్నా, నా కలలు నీ దారిలో ఆరేసి వెళుతున్నా, నా కన్నీళ్లను నీ గుమ్మంలో ముగ్గేసి వెళుతున్నా. వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా. నా మనసు నీ నీడలో వదిలేసి వెళుతున్నా, నా కలలు నీ దారిలో ఆరేసి వెళుతున్నా, నా కన్నీళ్లను నీ గుమ్మంలో ముగ్గేసి వెళుతున్నా. వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా. ఒకే పెదవితో పదములు ఎప్పుడు పలుకవని, ఒకే పదముతో అడుగులు ఎప్పుడు సాగవని, ఒకే చేతితో చప్పట్లన్నవి మోగవని, ఒకే మనసుతో ముచ్చట్లన్నవి తీరవని, జతలోన రెండు మనసులు ఉండాలి ఎప్పుడైనా, జతలోన రెండు మనసులు ఉండాలి ఎప్పుడైనా, ఇకపైనా నేనే రెండుగా విడిపోయి వెళుతున్నా. వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా. వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా. నా మనసు నీ నీడలో వదిలేసి వెళుతున్నా, నా కలలు నీ దారిలో ఆరేసి వెళుతున్నా, నా కన్నీళ్లను నీ గుమ్మంలో ముగ్గేసి వెళుతున్నా. వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా.